Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సీఎం రేవంత్‌పై కేటీఆర్ తీవ్ర విమర్శలు. revanth reddy బీజేపీ పాట పాడుతున్నారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేవంత్ బీజేపీలోకి వెళ్తారు. పార్లమెంట్ ఎన్నికల పేరుతో రెండు వేల ఐదు వందల కోట్లు జమ చేశారు. అక్రమ వసూళ్లు చేసి సామంత రాజులా ఢిల్లీకి కప్పం కడుతున్నారు. హామీల నుంచి ప్రజలను పక్కదోవ పట్టించేందుకు ట్యాపింగ్ అంశాన్ని తెరపైకి తెచ్చారు. అధికారం మీదే కదా, దమ్ముంటే విచారణ చేయండి. బీజేపీ పగబట్టిన కవితను అరెస్ట్ చేసింది. లిక్కర్ స్కామ్ తప్పుంటే బయట పెట్టండి.
ఓ దిక్కు ఇసుక దందా, ఓ దిక్కు రైస్ మిల్లర్లను పిలిచి బెదిరించుడు, ఓ దిక్కు క్రషర్లను పిలిచి బెదిరించుడు, ఓ దిక్కు బిల్డర్లను పిలిచి బెదిరించుడు. మాకు పార్లమెంట్ ఎన్నికలకు పైసలు కావాలి, ఢిల్లీకి కప్పం కట్టాలి అని రెండు వేల కోట్లు ఇప్పటికే మెల్లగా జమ చేసుడు. ఆ జమ చేసుడు బయటికి రాకుండా ఏం చేయాలి? ఇగో ఫోన్ ట్యాపింగ్ అవుతుంది, ఇగో ఈ స్కామ్ అవుతుంది, గొర్రెల స్కామ్ అవుతుంది, బర్రెల స్కామ్ అవుతుంది అని టీవీలలో తిప్పాలి, మన నెత్తులన్నీ ఖరాబ్ చేయాలి. అసలు కథ ఏంది? కిందనేమో దిక్కు ఇసుక స్కామ్లో ఒక మంత్రి దొరుకుతాడు, ఇంకో దగ్గర రైస్ మిల్లర్లు ఇంకో ఇంకో మంత్రి బెదిరిస్తాడు, ఇంకో దగ్గర క్రషర్ల మీద దాడులు చేసుకుంటా అక్కడ పైసలు వసూలు చేస్తారు, ఇక్కడ బిల్డర్ల మీద దాడులు చేసుకుంటా ఇక్కడ పైసలు వసూలు చేస్తారు. నేను అడుగుతున్నా revanth reddy, హైదరాబాద్ పరిధిలో ఇలా నువ్వే మున్సిపల్ మంత్రివి. నేను ఇదివరకు మొన్నటిదాకా నేను డిసెంబర్ దాకా నేను మంత్రిగా ఉంటి కాబట్టి నాకు తెలుసు, డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుందో నాకు కూడా తెలుసు. ఇవాళ నేను అడుగుతున్నా, గత మూడు నెలలుగా హైదరాబాద్లో బిల్డింగ్ పర్మిషన్లు ఎందుకు వస్తలేవు? ఏ కారణం చేత బంద్ పెట్టినావు? బిల్డర్లను పిలిచి బెదిరించి మీరు పైసలు కడితేనే పర్మిషన్ ఇస్తా అంటున్న మాట వాస్తవం కాదా? ఢిల్లీకి రెండు వేల ఐదు వందల కోట్లు నువ్వు సామంతరాజు కాబట్టి ఢిల్లీకి కప్పం కట్టాలి కాబట్టి ఇవాళ అక్కడ రెండు వేల ఐదు వందల కోట్లు జమ చేసి కట్టిన మాట వాస్తవం కాదా? ఇవి దోపిడీ సొమ్ము కాదా?